నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. నా బనగానపల్లి నా ఆరోగ్యం కార్యక్రమంలో భాగంగా బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర R&B మంత్రి బీసీ జనార్దన రెడ్డి సతీమణి బీసీ ఇందిరారెడ్డి ఆ మేరకు కార్యాచరణలో భాగంగా విస్తృతంగా ముందుకు వెళ్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తాజాగా బీసీ ఇందిరారెడ్డి గారు స్థానిక ఆటో డ్రైవర్లతో ఇందుకు సంబంధించి క్షేత్రస్థాయిలో వారి వద్దకే వెళ్ళి సమీక్షించారు. ఈ మేరకు వారి నుంచి కూడా సహాయ సహకారాలను ఆమె కోరారు.
ఆవులు లేకుండా చేసేసి ఇప్పుడు ఎంత బాగుంది. మీరు ఆటోలు పోనీ కూడా ఇబ్బంది పడేవాళ్ళు, చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అవి నెయ్యవు కదా, అది కూడా స్మెల్. ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది కదా.
టంగుటూరు, అప్పలాపురం, కైప. ఆడ ఇంతకుముందుకు జిఎం టాకీస్ వాళ్ళు రోడ్లకి జరిపినారు షాపులు. ఆడ స్టాండ్ ఎత్తేసి ఇప్పుడు గవర్నమెంట్ వెటర్నరీ హాస్పిటల్ దగ్గర పెడుతున్నాం మేడం. ఆడ వచ్చేసి కాలువ ఉంది, కాలువ మీద బండలు అయిపోయారు మేడం కొంచెం అంతే. ఆడ దాదాపు ఒక 40-50 ఆటోలు ఉన్నాయి.
ఏపిస్తాలేమో సార్ దృష్టికి తీసుకుపోతాలే అది.
అదొకటి.
ఓకేనా? ఓకేమ్మా, thank you అందరికీ. మీరందరూ హెల్ప్ చేయండి ఇట్లే, ఓకేనా? ఇంకా ఆటో వాళ్ళందరికీ కూడా చెప్పండి, అందరు హెల్ప్ చేస్తే మనం మంచిగా చేసేసుకుందాం. Thank you అమ్మా.
ఇంకా ఇంకొక మాట, ఒక బోర్డు కూడా పెట్టేసి బాగుంటుంది అనుకుంటున్నాను.
పెట్టిస్తా, టైం ఉంది దానికి.
పైన ఒక బోర్డు కూడా పెట్టించి బాగుంటుంది ఇంకా.
టైం స్టిక్కర్ పెట్టిస్తా, అన్నీ చేస్తా. ఓకే, నేను చేస్తా. మీ వీలైతే మీరు కూడా ఫోటో తీసి నాకు దివాకర్కి పంపించండి.
చెత్త కుండి పెట్టండి మేడం, ఆ వాళ్ళకి అక్కడనే వేసుకుంటారు.
చెత్తకుండి పెట్టద్దు, ట్రాక్టర్లోనే వేయాలి. చెత్తకుండి పెట్టడం వల్లనే, చెత్తకుండి పెడుతుంటే ఏం దాంట్లో ఎక్కడ వేస్తున్నారు, తీసుకుపోయి ఇసిరేస్తున్నారు, అన్ని దాని పక్కనే చుట్టుపక్కల ఉంటున్నాయి.
అంతా బయట పడతాయి.
అందుకనే లేదులే మన కొంచెం ఇసిరేస్తారు.
ఇంకోటి మేడం, ఇంకోటి మేడం,
అవును, నాకు అర్థమైంది. ఓకే, అదే అదే మీకు చేతనైనంత వరకు మీరు తీయండి, నాకు చేతనైనంత వరకు నేను ప్రయత్నం చేస్తా.
ఎవరంటే ఎవరు చెప్పుకుంటే చెప్పుకోపోరు.
వాళ్ళని మంచిగానే మార్చుకుందాం, ఓకేనా?
మేడం ఇంకోటి మేడం రిక్వెస్ట్, ఇంకోటి
మన తప్పకుండా, మీకు కాదు మన టౌన్కి అవసరం అది, మీకే కాదు. ఇప్పుడు నేను క్లీన్గా ఉండాలా అని చెప్పేసి నేను కష్టపడుతున్నాము.
రోడ్లు బాగున్నాయి మేడం, ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు ఇట్లా ఏదో తిప్పేస్తే బ్రహ్మాండంగా ఉన్నాయి, ఆవులు పోయినాక బాగా నీట్గా ఉన్నాయి.
ఆవులు పోయినాక ఇది కూడా చేద్దాంలే. ఎవరు వీళ్ళనల్లా నేను ఒక్కసారి నేను పిలిపించుకుంటాలే.
అదొకటి మేడం. ఇంకోటి
పద్మావతి హోటల్, విఘ్నేశ్వర హోటలు, పూలంగళ్ళు
ఇది ఒకటి ఆడ హోటల్, టీ హోటల్ వాళ్ళు మేడం, కిరాణా అంగడి వాళ్ళు, అల్తాఫ్ టీ హోటల్ అల్తాఫ్ దాని పక్కన రెండు ఉన్నాయి మేడం.
టీ హోటల్. ఏం పేరేంది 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 ఆగు పేరేంది? వాళ్ళని పిలిపించుకుంటా. ఇంకా అన్ని పేర్లు గుర్తుపెట్టుకో.
కిరాణం షాపు ఎన్ని ఉన్నాయో వాళ్ళు మొత్తం వేస్తారు మేడం.
సరే సరే, బేకరీ కూడా వాళ్ళనల్లా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలిపించుకొని నేను మాట్లాడతాలే.
రాత్రి 8, 8:30కు వేస్తారు మేడం ఈ బండ.
అదే ఒక 2-3 రోజులలో వాళ్ళు వేయకుండా నేను చూస్తా, ఓకేనా?
అదే నీట్గా ఉంటుంది మేడం.
మీకు కూడా బాగుంటుంది, మీరు కూడా నాకు హెల్ప్ చేయాలి.
చేస్తాం
ఎక్కడ మీకు కనపన్నా, అదే మరి ఎక్కడ నాకు కనపన్నా మనం టౌన్లో ఎక్కడ చెత్త లేకుండా చేసుకుందాం. మీరందరూ హెల్ప్ చేస్తే తప్పకుండా. ఓకేనమ్మా, thank you అమ్మా మీ అందరికీ thank you.
మేడం, రిక్వెస్ట్ ఇంకోటి, Tanguturu.